లోకంలో తీసివేయడానికి ఎవరి ద్వారా అయితే మరి ఆయన్ని మా పట్టెత్తరు అని ఆలోచన కలిగి వాళ్ళు ఏం చేశారంటే, అందులో ఏర్పరచుకున్న శిష్యుల్నే వాళ్ళు కనుక్కొని ఆ యొక్క 12 మందిలో ఉన్న ఇస్కరియోతు యూదా కొంచెం అటు ఇటు గల మనసు వాడు. ఒకవేళ అటు ఇటు గల మనసు లేకుండా ప్రభువుని మాకు అప్పచెప్తారా అని ఒక అనుకుంటే నేను ఆయన అప్పచెప్పలేస్తాను, ఆయన నీతిమంతుడు అని ఒకరు అనుకోవచ్చు. అంటే 11 మంది కూడా ఏం చేశారంటే వాళ్ళు అల్లా తప్పదం ఏం కనపడలే. కానీ ఇస్కరియోతు యూదాలో కొంచెం లూజ్ కనపడదు. ఎందుకంటే లూజ్ కనపడదంటే వీళ్ళల్లో ఈ 12 మందిలలో ఎవరు మనకి అనుకూలంగా ఉంటారు అంటే ఆశ పెడదాం అనుకోరు. ఈ లోకంలో ఆశ పెట్టడానికి ఏది కావాలా? లోకం ధనం కావాలా. అయితే ధనం సంపాదించుకోవడానికి కష్టపడాలి. కష్టపడకపోతే సుఖపడటానికి ఊరికనే ధనం వస్తుందని ఆలోచన కలిగి ఏం చేసిందంటే ఈ యొక్క ఇస్కరియోతు యూదా ఆ ధనం కోసం ఆశించింది కాబట్టి యేసుప్రభుని ఒప్పచెప్పాలని డబ్బు కోసం ఏం చేసిందంటే ఇక్కడ నెరవేర్పు ముందే ఏం జరిగిందంటే ఇది ప్రవచనంలో ఇక్కడ కీర్తనల 41:9 చూస్తే భోజనం చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమను ఎత్తిన. ఎవరు? ఇస్కరియోతు యూదా 12 మంది శిష్యులు ఆయనతో పాటు కలిసి భోజనం చేసిన శిష్యులలో ఒకడు. అయితే ఇక్కడ ఏం చేసిందంటే ఆ ప్రవచనంలో జరిగిన నెరవేర్పు కూడా కనపడుతుంది. అదే విధిగా మరి ఇంకా 700 క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితం మనం చూసుకుంటే యెషయా గ్రంథం 53:3 వచనంలో, యెషయా గ్రంథం 53వ అధ్యాయం 3వ వచనంలో యేసుక్రీస్తు వారి పూర్వంగా 700 సంవత్సరాల క్రితమే రాయబడ్డ మాటలు ఇవి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 3వ వచనంలో
అతడు తృణీకరింపబడిన వాడును ఆయను
అతడు అతడు తృణీకరింపబడిన
పడినవాడును ఆయను
అతడు తృణీకరింపబడిన వాడాయను, మనుషుల వల్ల విసర్జింపబడిన వాడును, మనుషులు చూడనల్లని వాడుగా ఉండెను.
మనుష్యుల వలన విసర్జింపబడిన వాడును వ్యసనక్రాంతుడును గాను
అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతిమి. అంటే ఈ నీతిమంతుని మనం ఏం చేసేది? ఎన్నిక చేయలేదు. అంటే ఇప్పుడు ఏంది ప్రవచనాలు జరిగినాయి. ఈ ప్రవచనాలు జరిగినాక మళ్ళీ ఇక్కడ నెరవేర్పు జరిగింది. ఈ నెరవేర్పులో ఈ యొక్క ప్రవచనాలు చూద్దాం. యోహాను సువార్త 1వ అధ్యాయం 11వ వచనంలో, యోహాను సువార్త 1వ అధ్యాయం 11వ వచనంలో అంటే ఇక్కడ యెషయా గ్రంథంలో 700 సంవత్సరాల క్రితం క్రీస్తు పూర్వంలో చెప్పబడ్డ మాటలో ఇక్కడ ఏం జరిగిందంటే యోహాను సువార్త 1వ అధ్యాయం 11వ వచనంలో ఆయన తన సఖీల యొద్దకు వచ్చిన ఆయన సఖీలు ఆయన అంగీకరింపలేదు.
ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను. ఆయన స్వకీయులు ఆయన అంగీకరింపలేదు.
ఇక్కడ ఆయన తన సఖీల యొద్దకు వచ్చినప్పుడు తన సఖీలు ఆయన్ని అంగీకరింపలేదు. కానీ యేసుప్రభు అంటే లెక్కలేదు. యేసుప్రభు అంటే ఆయన్ని మరి తీసివేసినట్టుగా కనపడుతుంది. అందుకనే ఆడ 12వ వచనం చూసుకున్నట్లయితే
తన్ను ఎందరు అంగీకరింతురో వారికి అందరికీ అనగా తన నామమందు విశ్వసించిన వారికి,
తాను ఎందరు అంగీకరించారో వారికి అందరికనగా తన నామమందు విశ్వసించిన వారికి
విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
దేవుని పిల్లలకు అగుటకు ఆయన అధికారం అనుగ్రహించిన. అక్కడ దేవుని పిల్లలు కావాలంటే అధికారం అనుగ్రహించాలంటే ఇక్కడ నెరవేర్పులలో మరి ఇక్కడ ప్రవచనాలు ఉన్నాయి. నెరవేర్పులలో దేవుడి గురించి యొక్క 12 మంది శిష్యులలో ఇస్కరియోతు యూదాకి ఆ యొక్క ఆయన అనుగ్రహించే యొక్క అవకాశం లేదు. ఈ 11 మందికి ఉన్నది. యేసు ప్రభుని యొక్క తన స్వకీయులుగా తన కుమారుడుగా అంగీకరించబడడానికి వాళ్ళు ఉన్నారు కనుక ఇక్కడ లేదని వాక్యం చెప్పబడుతుంది. అదేవిధంగా మరి క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితమే మరి చెప్పబడ్డ మాటలు యెషయా గ్రంథం 53:12లో, అంటే క్రీస్తు పూర్వానికి ముందే 700 సంవత్సరాల క్రితం చెప్పబడ్డ మాటలు ఇక్కడ కనపడుతున్నాయి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనంలో, యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనంలో
కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచి పెట్టెదను, ఘనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాజించుకొనును.
అతిక్రమం చేయవారిలో ఎంచబడిన వాడాయను.
అతిక్రమం చేయువారి కింద లాస్ట్,
అనేకుల పాపమును భరించు.
చదవండి.
అతిక్రమం చేయువారిలో ఎంచబడిన వాడాయను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసెను.
తన చివరికల్లా తన ప్రాణము దారబోసిన కింద ఉందిగా.
తన ప్రాణమును ధారపోసెను.
ఏలయనగా మరణము నొందినట్లు తన ప్రాణమును దారపోసెను.
గొప్పవారితోనే అక్కడ ఎన్నో మాటలు రాయబడ్డాయి కనుక తన ప్రాణాన్ని దారపోయడానికి ఇక్కడ ముందే చెప్పబడ్డాయి. ఇప్పుడు క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితమే రాయబడ్డది ఈ మాట. ఎందుకంటే ఇక్కడ ప్రవచనాలు జరుగుతున్నాయి. మరి ఇక్కడ నెరవేర్పు కూడా మరి మత్తయి సువార్త 27వ అధ్యాయం 38వ వచనంలో, మత్తయి సువార్త 27వ అధ్యాయం 38వ వచనంలో, మత్తయి సువార్త 27వ అధ్యాయం 38వ వచనం, కుడివైపున ఒకడు ఎడమ
ఆయన మీద ఉమ్మివేసి,
మరియు కుడివైపున ఒకడును ఎడమవైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి.
కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడి. ఇక్కడ ప్రవచనాలు జరిగినాయి. ఇక్కడ నెరవేర్పులు కూడా కుడి వైపున కూడా ఎడమ వైపు ఒకడు ఉన్నప్పుడు ఏం చేసిందంటే ఇక్కడ మత్తయి సువార్తలో మరి 27:38 చూసుకున్నట్లయితే ఆయన్ని ఇక్కడ 40 వచనంలో దూషిస్తారు, 41లో అవమానిస్తారు, 44లో నిందిస్తారు. ఈ మూడింటిని కలిసి. ఎందుకంటే ఇక్కడ 40, 41, 44 చూసుకున్నట్లయితే ఏం జరిగిందంటే ఒక ఫస్ట్ 40 చూసినట్లయితే దూషించిన వాళ్ళు కనపడతారు. అయితే 41లో చూసినట్లయితే అపహాసించిన వాళ్ళు, అయితే 44లో చూసినట్లయితే నిందించిన వాళ్ళు కనపడతారు. అయితే ఎప్పుడు ఇక్కడ 700 క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితమే ఇక్కడ అతిక్రమం చేయువారిలో ఎంచబడిన వాడాయనని ముందే చెప్పబడ్డది. ఈ నీతిమంతుడు ఈ లోకంలో పుట్టేటప్పుడు ఎన్నో ప్రవచనాలు మరి మనకి పడ్డాయి కనుక ఇక్కడ నెరవేర్పు కూడా జరుగుతుంది. అందుకనే కుడివైపున కూడా ఎడమవైపున నుండి వీళ్ళని ఏం చేస్తారంటే వాళ్ళలోనే ఒకరు కుడివైపు ఉన్నోడేమో, అయ్యో దేవుడా, మేమైతే దొంగలమే కనుక ఈ శిక్షలో మాకు అది ఉంటే మాకు ఈ శిక్ష తగ్గిందయ్యా, మేము దొంగతనం చేసిన కనుకనే అతను ఒప్పుకుంటున్నాడు. మరి ఎడమవైపు నుండి ఏం చేస్తాడు? నువ్వు దేవుడి కుమారుడు అయితే నువ్వు తను తాను తగ్గి మరి ఈ కట్లు కూడా మమ్మల్ని ఎక్కువ అని దొంగతనం చేసినట్టు కూడా ఆ భయం అనేది లేకోకుండా ఈడ కనపడుతుంది. ఎందుకంటే సోదరులారా, ఈడ దూషించి ఆయన్ని అవమానించి నిందించినట్లుగా ఇక్కడ శిలువ మీద వేయబడిన దొంగలు కూడా దేవుడంటే నీతిమంతుని కూడా లెక్క చేయనట్లుగా కనపడుతుంది ఇక్కడ నెరవేర్పులో. అయితే ఈ ప్రవచనాలు ముందే చెప్పబడ్డాయి. ఇక్కడ ప్రవచనాల్లో మరి అదే అంటున్న ముందర కీర్తన గ్రంథం 92వ అధ్యాయం 16 వచనంలో, క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల కంటే పూర్వంలో, క్రీస్తుకి పూర్వం 1000 సంవత్సరాల క్రితంలో చెప్పబడ్డ మాటలో కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 16 వచనంలో, కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 16 వచనంలో
కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి.
చూడ, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి,
దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను
వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు.
పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నీ.
కాళ్ళు చేతులు పొడవబడటానికి ఇక్కడ చాలు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళకి, ఎందుకంటే నా పాదములు పొడిచి ఉన్నారని క్రీస్తు పూర్వం ముందే చెప్పబడ్డ మాటల్లో ఎంతో మనకి తేడాగా కనపడుతున్నాయి. అదే మరి ఇక్కడ చూసుకుంది యోహాను సువార్త నెరవేర్పు, ఇక్కడ ప్రవచనాల్లో ఇక్కడ నెరవేర్పు. యోహాను సువార్త 20వ అధ్యాయం 27వ వచనంలో, యోహాను సువార్త 20వ అధ్యాయం 27వ వచనంలో,
ఆయన అలాగు చెప్పి
నా వ్రేలు ఇటు చాచి,
తర్వాత తోమాను చూసి,
తరువాత తోమాను చూసి,
తర్వాత తోమాను చూసి, నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా పక్కలో ఉంచుము అని ఇక్కడ ఒక చూసి నమ్మిన వాడికంటే చూడని నమ్మిన వాడు అవిశ్వాసే కాక విశ్వాసే ఉండమని తోమాతో చెబుతున్నాడు.
నీ వ్రేలు ఇటు నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసిగా.
అంటే తోమా యేసు ప్రభుతో కలిసిండు, యేసు ప్రభుతో భుజించిండు, యేసు ప్రభుతో కలిసి జీవించిన వాడు ఏం చేసిండంటే ఇక్కడ ప్రవచనాలు ఇక్కడ నెరవేర్పు కూడా జరిగినప్పుడు అందులో కూడా ఉన్నవాడే కనుక ఏం చేసిందంటే ఇక్కడ అనుమానించిండు. నిజంగా ఆడ చాలా మంది నమ్ముతున్నారు, నిజంగా యేసు ప్రభు తిరిగి లేచిండాయి అంటే చాలా మంది అపనమ్మకం వచ్చింది. అయితే నేను యేసు ప్రభు యొక్క గాయాలను వేలుపెట్టి చూస్తేనే నమ్ముతా, లేకపోతే నేను నమ్మను అన్నాడు. అయితే మన ఇండియా సువార్త తెచ్చిన తోమా గారు ఏం చేసిందంటే నిజంగా ఆయన ఏం చేసిందంటే ఈ